సంవత్సరం క్రీ.శ. 180 మరియు Roman general Maximus Decimus Meridius తన సైన్యాలను జర్మన్ తెగలపై నిర్ణయాత్మక విజయానికి నడిపించి, సుదీర్ఘ యుద్ధాన్ని ముగించి, ఉత్తర సరిహద్దును సురక్షితం చేశాడు. చక్రవర్తి మార్కస్ ఆరేలియస్ మాగ్జిమస్ను అమితంగా గౌరవిస్తాడు, రోమన్ సామ్రాజ్యానికి అవసరమైన గౌరవాన్ని మరియు వినయాన్ని అతనిలో చూస్తాడు. వృద్ధాప్య చక్రవర్తి చరిత్రను మార్చే ఒక రహస్యాన్ని చెప్పడానికి మాగ్జిమస్ను పిలిపించాడు. తన సొంత కొడుకు కామోడస్ పాలించడానికి అనర్హుడని అతనికి తెలుసు. మార్కస్ ఆరేలియస్ మాగ్జిమస్ను తన వారసుడిగా ఉండాలని, రీజెంట్గా పనిచేయాలని మరియు చివరికి రోమన్ రిపబ్లిక్ను పునరుద్ధరించాలని భావించాడు. మాగ్జిమస్ ఒక సైనికుడు, రాజకీయ నాయకుడు కాదు, కానీ అతను వృద్ధుడిని గౌరవించడం వలన చక్రవర్తి యొక్క అంతిమ కోరికను పరిశీలించడానికి అంగీకరించాడు. అధికారం కోసం ఆశపడే మరియు అసూయపడే వ్యక్తి అయిన కామోడస్ ఈ ప్రణాళికను విన్నాడు. తన జన్మహక్కును లాగేసుకున్నందుకు కోపంతో, కామోడస్ తన తండ్రిని తన గుడారంలోనే హత్య చేశాడు. తరువాత అతను బయటికి వచ్చి, తనను తాను Rome యొక్క కొత్త చక్రవర్తిగా ప్రకటించుకున్నాడు. కామోడస్ జనరల్ మాగ్జిమస్ విధేయతను డిమాండ్ చేస్తాడు, కానీ మాగ్జిమస్ నిరాకరించి, కామోడస్ను దేశద్రోహి అని పిలిచాడు. కొత్త చక్రవర్తి, కోపంతో, మాగ్జిమస్ను ఉరితీయాలని మరియు స్పెయిన్లోని అతని ఇంటి వద్ద అతని భార్య మరియు కొడుకును హత్య చేయాలని ఆదేశించాడు. మాగ్జిమస్ తనను బంధించినవారితో పోరాడి తప్పించుకుంటాడు, తన కుటుంబాన్ని రక్షించడానికి రోజులు తరబడి తీవ్రంగా గుర్రంపై ప్రయాణించాడు. అతను చాలా ఆలస్యంగా చేరుకుంటాడు, తన పొలాన్ని మంటల్లో, తన భార్య మరియు చిన్న కొడుకును సిలువపై చూస్తాడు. కాలిపోయిన భూమిలో తన ప్రియమైన వారిని ఖననం చేసిన తరువాత, గాయపడిన మరియు దుఃఖంతో ఉన్న మాగ్జిమస్ అలసటతో కుప్పకూలిపోయాడు. బానిస వ్యాపారులు అతన్ని కనుగొని, ఉత్తర ఆఫ్రికాలోని జుకాబార్కు తీసుకువెళ్లారు. మాగ్జిమస్ను ఒక కరుకైన, అనాగరిక గ్లాడియేటర్ పాఠశాల యజమాని మరియు మార్కస్ ఆరేలియస్ నుండి తన స్వేచ్ఛను గెలుచుకున్న మాజీ గ్లాడియేటర్ అయిన ప్రాక్సిమోకు అమ్మివేశారు. తన పేరు, హోదా మరియు మానవత్వం కోల్పోయిన మాగ్జిమస్ స్థానిక అరేనాలలో పోరాడవలసి వచ్చింది. అతన్ని the Spaniard అని మాత్రమే పిలిచేవారు. మొదట, మాగ్జిమస్ ఉద్వేగం లేకుండా పోరాడాడు, కేవలం మరణం కోసం చూశాడు, కానీ అతని అద్భుతమైన పోరాట నైపుణ్యం తిరుగులేనిది. ప్రాక్సిమో అతనికి మనుగడకు కీలకం గుంపును గెలవడం అని చెప్పాడు. మాగ్జిమస్ నెమ్మదిగా ఒక కొత్త లక్ష్యాన్ని కనుగొన్నాడు: జీవించి, రోమ్కు చేరుకునేంత ప్రసిద్ధి చెందడం మరియు కామోడస్పై తన ప్రతీకారం తీర్చుకోవడం.
అతను తోటి గ్లాడియేటర్లు నుమిడియన్ జుబా మరియు జర్మనీ యోధుడు హేగెన్ తో స్నేహం చేశాడు. Rome లో నిరంకుశ కామోడస్ ప్రజల ప్రేమను గెలుచుకోవడానికి మరియు తన అస్థిరమైన అధికారాన్ని బలోపేతం చేసుకోవడానికి ఆతృతగా, తన దివంగత తండ్రి గౌరవార్థం అద్భుతమైన 150 రోజుల గ్లాడియేటోరియల్ ఆటలను ప్రకటించాడు. ప్రాక్సిమో తన బృందాన్ని, ఇప్పుడు ప్రసిద్ధి చెందిన స్పానియార్డ్ తో సహా, అద్భుతమైన కొలొస్సియంకు తీసుకువెళ్లాడు. వారి మొదటి రక్తపాత పునః అభినయ యుద్ధంలో మాగ్జిమస్ నాయకత్వం ప్రకాశించింది మరియు వధించబడాలని భావించిన గ్లాడియేటర్లు ఆశ్చర్యకరంగా గెలిచారు. మాగ్జిమస్ నైపుణ్యం మరియు ధిక్కారం రోమన్ పౌరులను ఆకర్షించాయి. విజేతను అభినందించడానికి కామోడస్ అరేనాలోకి ప్రవేశించాడు మరియు మాగ్జిమస్ చివరికి కొత్త చక్రవర్తి భయానకానికి తన గుర్తింపును వెల్లడించాడు. మాగ్జిమస్కు మద్దతు ఇస్తున్న మాగ్జిమస్ the merciful వెనుక ఉన్న జనసందోహం అల్లర్లు సృష్టిస్తుందని, చక్రవర్తికి వారి పెళుసైన మద్దతును ద్వేషంగా మారుస్తుందని కామోడస్ అతన్ని చంపమని ఆదేశించలేకపోయాడు. మాగ్జిమస్, కామోడస్ సోదరి మరియు మాగ్జిమస్ యొక్క మాజీ ప్రేమికురాలు అయిన లూసిల్లాతో మళ్లీ కలుస్తాడు. ఆమె తన సోదరుడి అధికారాన్ని సూక్ష్మంగా ప్రతిఘటిస్తోంది. మాగ్జిమస్, పురాణ అజేయ గ్లాడియేటర్, టిగ్రిస్ ఆఫ్ గౌల్ మరియు ఒక సమూహం ప్రాణాంతక పులులకు వ్యతిరేకంగా నిలబడినప్పుడు కూడా అజేయంగా నిరూపించబడ్డాడు. మాగ్జిమస్ టిగ్రిస్ను ఓడించాడు కానీ అతన్ని చంపాలనే కామోడస్ ఆదేశాన్ని తిరస్కరించాడు. ఇది చక్రవర్తికి మరింత బహిరంగ అవమానం. మాగ్జిమస్, మాగ్జిమస్ the merciful అనే మారుపేరును సంపాదించి, ప్రజల నాయకుడిగా తన స్థానాన్ని పటిష్టం చేసుకున్నాడు. మాగ్జిమస్, లూసిల్లా మరియు ప్రభావవంతమైన సెనేటర్ గ్రాకస్ ఒక ప్రమాదకరమైన పన్నాగం పన్నారు. మాగ్జిమస్ నగరం నుండి తప్పించుకుని, ఆస్టియా వద్ద శిబిరం వేసిన తన విధేయ సైన్యంలో చేరడానికి లూసిల్లా అతని స్వేచ్ఛను కొనుగోలు చేయడమే ప్రణాళిక. ఒకసారి అతని సైన్యం సమీకరించబడిన తరువాత, వారు రోమ్పై దండెత్తి, నిరంకుశ కామోడస్ను తొలగించి, మార్కస్ ఆరేలియస్ కోరుకున్నట్లుగా రిపబ్లిక్ను పునరుద్ధరిస్తారు. కానీ నిస్సత్తువతో మరియు మరింత అనుమానాస్పదంగా ఉన్న కామోడస్, లూసిల్లాపై అనుమానం పెంచుకుని, ఆమెను ఎదుర్కొని, ఆమె చిన్న కొడుకు, లూసియస్ను బెదిరించాడు. లూసిల్లా తన సోదరుడికి పన్నాగం గురించి వెల్లడించవలసి వచ్చింది. మాగ్జిమస్ను పట్టుకోవడానికి గ్లాడియేటర్ బ్యారక్లపై దాడి చేయాలని కామోడస్ ప్రెటోరియన్ గార్డ్ను ఆదేశించాడు. ప్రాక్సిమో, చివరికి తన కోల్పోయిన గౌరవాన్ని కనుగొని, మాగ్జిమస్ తప్పించుకోవడానికి సహాయం చేయడానికి తనను తాను మరియు ఇతర గ్లాడియేటర్లను త్యాగం చేశాడు.
మాగ్జిమస్ తన మాజీ ఆర్డర్లీ సిసిరోను కలవడానికి నగర గోడల వెలుపలికి చేరుకుంటాడు, కానీ వారు త్వరగా ప్రెటోరియన్లచే చుట్టుముట్టబడ్డారు. సిసిరో చంపబడ్డాడు మరియు మాగ్జిమస్ను పట్టుకుని కొలొస్సియంకు లాగారు. కామోడస్ పాలన యొక్క చివరి నాటకీయ చర్య సిద్ధమైంది. కొలొస్సియంలో చక్రవర్తి మరియు మాగ్జిమస్ మధ్య మరణం వరకు ద్వంద్వ పోరాటం. ఇది కామోడస్ తన ప్రజాదరణను పునరుద్ధరిస్తుందని నమ్ముతున్న ఒక దృశ్యం. తన విజయాన్ని నిర్ధారించుకోవడానికి, కామోడస్ అరేనా కింద ఉన్న చెరసాలలో మాగ్జిమస్ను కలుస్తాడు మరియు రహస్యంగా అతని వీపుపై పొడిచి, ప్రాణాంతక గాయాన్ని కలిగించాడు. అతను మాగ్జిమస్ కవచం కింద గాయాన్ని దాచిపెట్టి, తన కమాండర్ క్వింటస్కు జోక్యం లేకుండా పోరాటాన్ని కొనసాగించమని ఆదేశించాడు. నిండిన అరేనాలో, గాయపడిన మాగ్జిమస్ నిలబడటానికి మరియు పోరాడటానికి కష్టపడ్డాడు. తన గాయం ఉన్నప్పటికీ, మాగ్జిమస్ తన ఉన్నత నైపుణ్యాన్ని ఉపయోగించి పిరికి కామోడస్ను నిరాయుధుడిని చేశాడు. కామోడస్ ఒక కత్తి కోసం వేడుకున్నప్పుడు, క్వింటస్ మరియు ప్రెటోరియన్ గార్డులు తమ చక్రవర్తికి సహాయం చేయడానికి నిరాకరించారు. చివరికి మాగ్జిమస్ ప్రతిబింబించే సూత్రాలకు మద్దతు ఇచ్చారు. కామోడస్ ఒక దాచిన కత్తిని లాగుతాడు, కానీ మాగ్జిమస్ త్వరగా అతన్ని అధిగమించి, ఆ కత్తిని నిరంకుశుడి గొంతులోకి గుచ్చాడు. మాగ్జిమస్ విజయం సాధించాడు, కానీ కామోడస్ కలిగించిన గాయం చాలా లోతుగా ఉంది. తన చివరి శ్వాసతో, మాగ్జిమస్ తన తుది ఆదేశాలను ఇచ్చాడు, సెనేటర్ గ్రాకస్ను తిరిగి నియమించాలని మరియు సెనేట్ మరియు రిపబ్లిక్ అధికారాన్ని పునరుద్ధరించడానికి మార్కస్ ఆరేలియస్ కోరికను అమలు చేయాలని. లూసిల్లా అతని పక్కకు పరుగెత్తి, Rome యొక్క సైనికుడిగా అతన్ని గౌరవించాలని నిర్ధారించింది. మాగ్జిమస్ ఒక నాయకుడిగా మరణించాడు, చివరికి స్వేచ్ఛ పొందాడు, మరియు అతని ఆత్మ పరలోకంలో అతని భార్య మరియు కొడుకుతో మళ్లీ కలుస్తుంది. ఆ రాత్రి తరువాత, జుబా తన కుటుంబం యొక్క చిన్న బొమ్మలను గొప్ప జనరల్ మరణించిన చోట ఖననం చేశాడు, అతని ఆత్మ వారితో శాశ్వతంగా చేరడానికి స్వేచ్ఛగా ఉందని నిర్ధారించాడు. ఆ లైక్ బటన్ను నొక్కండి, ఈ ఇతిహాస కథను స్నేహితుడితో పంచుకోండి మరియు మరిన్ని చారిత్రక బ్లాక్బస్టర్ల కోసం TeluguRepo కు సబ్స్క్రైబ్ చేయండి. వ్యాఖ్యలలో నాకు తెలియజేయండి, గ్లాడియేటర్ నుండి మీకు ఇష్టమైన కోట్ ఏది?